వలె
తిరుగువారి వలె
నేను నీకు మొరపెట్టినప్పుడు
నేను నీకు మొరపెట్టినప్పుడు నీ పరిశుద్ధాలయము వైపునకు నా చేతులు ఎత్తినప్పుడు నీ విజ్ఞాపనధ్వని ఆలకించు.
నీ పరిశుద్ధాలయము వైపునకు నా చేతులు నెత్తినప్పుడు నీ విజ్ఞాపనధ్వని ఆలకింపుము. భక్తిహీనులను పాపము చేయువారిని
భక్తిహీనులను పాపము చేయవారిని
నీవు లాగివేయినట్టు నన్ను లాగివేయకుము.
నీవు లాగివేయనట్లు నన్ను లాగివేయకుము.
వారు దుష్టాలోచన హృదయములో నుంచుకుని తమ పొరుగు వారితో సమాధానముగా
వారి దుష్టాలోచన హృదయంలో నుంచుకొని తన పొరుగు వారితో సమాధానముగా మాట్లాడుదురు.
మాటలాడుదురు. వారి క్రియలను బట్టి, వారి దుష్టక్రియలను బట్టి వారికి ప్రతీకారము చేయుము.
వారి క్రియలను బట్టి, వారి దుష్టక్రియలను బట్టి వారికి ప్రతీకారము చేయుము.
వారు చేసిన పనిని బట్టి
వారు చేసిన పనిని బట్టి
వారికి ప్రతీకారము చేయుము.
వారికి ప్రతీకారము చేయుము.
వారికి తగిన ప్రతిఫలము నిమ్ము.
వారికి తగిన ప్రతిఫలము.
యెహోవా కార్యములను వారు లక్ష్య పెట్టదురు.
యెహోవా కార్యములను వారు లక్ష్య పెట్టదురు.
ఆయన హస్త కృత్యములను వారు లక్ష్య పెట్టరు.
ఆయన హస్తకృత్యములను వారు లక్ష్య పెట్టరు.
కావున ఆయన వారిని వృద్ధిపరచక నిర్మూలము చేయును.
కావున ఆయన వారిని వృద్ధిపరచక నిర్మూలము చేయును.
యెహోవా నా విజ్ఞాపనధ్వని ఆలకించి ఉన్నాడు.
యెహోవా నా విజ్ఞాపన ధ్వని ఆలకించి ఉన్నాడు.
ఆయనకు స్తోత్రం కలుగును గాక.
ఆయనకు స్తోత్రము కలుగును గాక.
యెహోవా నా ఆశ్రయము, నా కేడెము, నా హృదయము ఆయన యందు నమ్మకించెను గనుక నాకు సహాయము కలిగెను.
యెహోవా నా ఆశ్రయము, నా కేడెము, నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచెను కనుక నాకు సహాయము కలిగెను.
కావున నా హృదయము ప్రహర్షించుచున్నది.
కావున నా హృదయము ప్రకాశిస్తున్నది.
కీర్తనలతో నేను ఆయనను స్తుతించుచున్నాను.
కీర్తనలతో నేను ఆయనను స్తుతించుచున్నాను.
యెహోవా తన జనులకు ఆశ్రయము.
యెహోవా తన జనులకు ఆశ్రయము.
ఆయన తన అభిషిక్తునికి రక్షణ దుర్గము.
ఆయన తన అభిషిక్తునికి రక్షణ దుర్గము.
నీ జనులను రక్షింపుము.
నీ జనులను రక్షింపుము.
నీ స్వాస్థ్యమును ఆశీర్వదింపుము.
నీ స్వాస్థ్యమును ఆశీర్వదింపుము.
వారికి కాపరివై నిత్యము వారిని ఉద్దేశింపుము,
వారికి కాపరివై నిత్యము వారిని ఉద్దేశింపుము,
ఉద్ధరింపుము.
ఉద్ధరింపుము.
ఈ పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించును గాక.